సొంత మండలాల్లోనే ఉండే విధంగా నిబంధనలు మార్చాలి. సొంత మండలాల్లోనే ఉద్యోగం చేసే విధంగా నిబంధనలు, సొంత మండలాల్లోనే ఉండే విధంగా నిబంధనలు
జీవో నెంబర్ 5 వెంటనే జీవో నెంబర్ 5 వెంటనే జీవో నెంబర్ 5 వెంటనే సొంత మండలాలలో విధులకు అవకాశం సొంత మండలాలలో విధులకు అవకాశం జీవో నెంబర్ 5 వెంటనే రేషనలైజేషన్ మీద స్పష్టత రేషనలైజేషన్ మీద స్పష్టత.
సవరించాలి, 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 కల్పించాలి, కల్పించాలి, సవరించాలి, ఇవ్వాలి, ఇవ్వాలి. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ 5ను సవరించి వార్డు సచివాలయ ఉద్యోగులకు ఏ విధంగా అయితే అవకాశం ఇచ్చిందో గ్రామాల్లో కూడా అదే విధంగా పనిచేసేటువంటి అవకాశం కల్పించాలని రాష్ట్ర మంత్రివర్యులు డోలా వీరాంజనేయ స్వామి గారికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. దీంతో పాటు రేషనలైజేషన్కి సంబంధించినటువంటి విధి విధానాలు ఖరారు చేసేంత వరకు కూడా ఆ రేషనలైజేషన్ ప్రక్రియ ఏ ఏటువంటి సచివాలయ ఉద్యోగులకు ఉందో బదిలీలు వాళ్ళకందరికీ ఆపి ఆ నిర్ణయము ఆ విధి విధానాలు ఖరారు అయిన తర్వాత ఆ రేషనలైజేషన్కు సంబంధించినటువంటి బదిలీలు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. దాంతోపాటు సొంత మండలాల్లో ఉద్యోగాలు చేయకూడదు, సొంత మండలాల్లో అనేటువంటి నిబంధన తక్షణమే తొలగించాలని చెప్పేసి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల జేఏసీ తరఫున రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి తెలియజేస్తూ ఉన్నాము. ఇంకొక విషయం ఏంటంటే దీని ద్వారా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే మహిళా ఉద్యోగులు ఈ నిబంధన వల్ల చాలా ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది కాబట్టి వెంటనే ఆ నిబంధనను సవరించాలని చెప్పి ప్రభుత్వాన్ని నేను విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది. రేపు ఇదే అంశం మీద ప్రొద్దుటూరు మా రాజుపాలెం మండలానికి సంబంధించినటువంటి సచివాలయ ఉద్యోగులు ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ప్రభుత్వం సానుకూలమైనటువంటి నిర్ణయం వస్తారని చెప్పి మేము ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాం.
ప్రభుత్వం వారికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మా వార్డ్ టు వార్డు ఎలాగైతే పర్మిషన్ ఇచ్చారో అలాగే మాకు కూడా సొంత మండలాల్లోనే సచివాలయం టు సచివాలయం కానీ ఒకే మండలంలోనే మేము పనిచేసుకునే విధంగా అవకాశం కల్పించాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా రేషనలైజేషన్లో కూడా ఎక్కువ మంది మహిళా పోలీసులకే నో రావడం వల్ల మేమందరం చాలా కన్ఫ్యూజన్లో ఉన్నాము. నెక్స్ట్ డిపార్ట్మెంట్ ఏదో తెలియకుండా ఉన్నాము. కాబట్టి మాకు ముందు అదంతా క్లారిటీ ఇచ్చిన తర్వాత రేషనలైజ్ ఇస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం. లిస్ట్ కూడా క్రియేట్ చేస్తే మాకు మేము ఏ ర్యాంక్లో ఉన్నాము, మా పొజిషన్ ఏంటనేది మాకు తెలుస్తుంది. అలాగే రేషనలైజేషన్ కూడా ట్రాన్స్ఫర్స్ కూడా రేషనలైజేషన్ మీద క్లారిటీ ఇచ్చిన తర్వాత ట్రాన్స్ఫర్ చేస్తే బాగుంటుందని మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే మా మహిళా పోలీసులకి హెడ్ ఆఫ్ the department గురించి క్లారిటీ కావాలని కోరుకుంటున్నాం. Thank you.
ఈరోజు రూరల్లో మేము వచ్చేసి మహిళా పోలీసులందరూ పెద్ద ఎత్తున ఇక్కడికి మన MPDO ఆఫీస్ ఎదురుగా ధర్నా చేయడానికి వచ్చారు. అయితే మహిళా పోలీసులు పెద్ద ఆందోళన చెందుతున్నారు. కారణం ఎందుకంటే కొన్ని సచివాలయాలలో నో అనే ఆప్షన్ ఇవ్వడం వలన వాళ్ళు మేము ఎక్కడికి పోవాలా, ఒకవేళ మేము మిగిలితే మమ్మల్ని ఎక్కడ వేస్తారు, ఏ డిపార్ట్మెంట్కి వేస్తారు అని పెద్ద ఆందోళన చెందుతున్నారు. అయితే ఇంకొకటి జీవో నెంబర్ 5 తెచ్చి మున్సిపాలిటీలలో అట్లా గ్రామాలలో ఇంతకుముందు 2 ఉండేవి, ఇప్పుడు మున్సిపాలిటీలకి సడలించారు. అదేవిధంగా రూరల్లో విలేజ్ టు విలేజ్ వీళ్ళకి కూడా ఇవ్వాలా.
విలేజ్ అనే నిబంధన, మండలం అనే నిబంధన తీసేసి వీరు ఈ విలేజ్ నుంచి ఇంకొక విలేజ్కు ట్రాన్స్ఫర్లు బదిలీ చేయించుకోవడానికి వాళ్ళకు కూడా ట్రాన్స్ఫర్స్ ఇవ్వాలని చెప్పేసి మనము రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము. తర్వాత నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మాకు రేషనలైజేషన్ అని ఉంది. ఆ రేషనలైజేషన్ ఏం చేస్తున్నారో ప్రభుత్వం ఏం చేస్తుందో మాకైతే ఏం అర్థం కావడం లేదు. ఫస్ట్ సీనియారిటీ లిస్ట్ రెడీ చేయండి. సీనియారిటీ లిస్ట్ రెడీ చేసిన తర్వాత ర్యాంక్ వైజ్ ఫస్ట్ వాళ్ళకు కల్పించి, బదిలీలు కల్పించి ఆ తర్వాత మిగులు వాళ్ళను ఎక్కడ మీరు వేసినా కూడా వాళ్ళు సంతృప్తిగా జాయిన్ అవుతారని చెప్పి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వానికి నేను విన్నవించుకుంటున్నాను. అయితే అమ్యూనిటీస్ కానీ, ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ కానీ, విఆర్ఓస్ కానీ, అదేవిధంగా మహిళా పోలీసులు కానీ వీళ్ళకి రేషనలైజేషన్ కింద సొగాన్ని కుదించినారు. ప్రొద్దుటూరు మండలం మనము సపోజ్గా తీసుకుంటే 75 మంది మనకు మహిళా పోలీసులు ఉంటే వాటిని 40కి తీసుకొచ్చినారు. అంటే రిమైనింగ్ వాళ్ళని మీరు ఏం చేస్తున్నారు ఏమి అని చెప్పేసి ఇక్కడంతా మేము ఆందోళన చెందుతున్నారు. వారు ఎక్కడికి వేస్తారు ఏమని చెప్పేసి. ముఖ్యంగా మహిళలకైతే వాళ్ళ పిల్లల్ని స్కూల్కి చేర్పించారు. స్కూల్కి చేర్పించడం వల్ల ఫీజులు కూడా కట్టేసినారు. ఈ పొద్దు మీరు ఏరియా మండలాలకో లేదంటే కార్పొరేషన్లకో లేదంటే ఇంకొక డిపార్ట్మెంట్లకు ఇచ్చినట్లయితే వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. వారి ఫ్యామిలీ పరంగా కానీ బస్సు ప్రయాణాలు కానీ అన్ని విధాలా వాళ్లకు బడ్డం జరుగుతుంది. కాబట్టి వాళ్లకు తగిన న్యాయం చేయాలని ఈరోజు మేము రూరల్ అయినటువంటి గ్రామ సచివాలయాలకు వచ్చినాము. గ్రామ సచివాలయాల MPDO ఆఫీసు ఎదురుగా మేము ఈరోజు ధర్నా చేపట్టినాము. మహిళా కార్యదర్శులకు ముఖ్యంగా తగిన న్యాయం చేస్తారని ఆ రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఈ విధంగా విన్నపం చేసుకుంటున్నామండి.
ఈ పత్రికాముఖంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని, తర్వాత జిఎస్డబ్ల్యూఎస్ శాఖ మంత్రి గారిని విన్నవించుకోవడం ఏమనగా, వార్డుకు వార్డుకి సచివాలయం ట్రాన్స్ఫర్ ఇచ్చినట్లుగా రూరల్లో కూడా విలేజ్ నుండి పంచాయతీ నుండి పంచాయతీకి ఖచ్చితంగా ట్రాన్స్ఫర్స్ బదిలీలు అవకాశం ఇస్తారని చెప్పేసి విన్నవించుకుంటున్నాము. అలాగనే మాకు ప్రొబేషన్ డిక్లేర్ చేసినప్పుడు 9 మంత్స్ అరియర్స్ ఒకటి డిలే అయినాయి, అదొకటిను. తర్వాత ఇప్పుడు రేషనలైజేషన్ సమస్య మీద చాలామంది ఉద్యోగులు అభద్రతా భావంలో ఉన్నారు. ముఖ్యంగా రూరల్లో ఉన్న మహిళా పోలీసులు వెల్ఫేర్లు చాలామంది ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కోవాలని చెప్పేసి ఉన్నారనమాట. దీనికి సంబంధించి మీరు స్పష్టమైన వివరణ ఇచ్చిన తర్వాత రేషనలైజేషను, తర్వాత ట్రాన్స్ఫర్లు ఇవ్వాలి. అలానే సీనియారిటీ లిస్ట్ ఇచ్చిన తర్వాత వాళ్ళకి ప్రమోషన్లు ఇచ్చిన తర్వాత రేషనలైజేషన్ కానీ బదిలీలు కానీ చేపట్టాలని విన్నవించుకుంటాను.